Hello friends, welcome to CVK Railways. Shri Sathya Sai Baba గారి యొక్క 100వ పుట్టినరోజు సందర్భంగా మనకి సౌత్ వెస్ట్రన్ రైల్వే ప్రత్యేక రైలు అయితే నడుపుతుంది. ఈ వీడియోలో ఆ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే train number 0741107412 Vijayawada Yelahanka Vijayawada one trip special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి నవంబరు 22వ తేదీన విజయవాడ నుంచి యలహంక వెళ్ళేటప్పుడు అయితే ఉంటుంది శనివారం రోజున. అలాగే నవంబర్ 24వ తేదీన యలహంక నుంచి విజయవాడ వెళ్ళేటప్పుడు అయితే ఉంటుంది సోమవారం రోజున అయితే. ఈ ట్రైన్ విజయవాడలో రాత్రి 7 గంటలకు అయితే బయలుదేరుతుంది. యలహంకకు వచ్చేసి మరుసటి రోజు ఉదయం 10 గంటలకు చేరుకుంటుంది. తిరిగి యలహంకలో సాయంత్రం 4 గంటలకు బయలుదేరుతుంది. విజయవాడకు వచ్చేసి మరుసటి రోజు ఉదయం 6:40 అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ అలాగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ మనకి గుంటూరు, నర్సరావుపేట, వినుకొండ, దొనకొండ, మార్కాపూర్ రోడ్, కంభం, గిద్దలూరు, దిగువమెట్ట, నంద్యాల, డోన్, గుత్తి, అనంతపూర్, ధర్మవరం, శ్రీ సత్యసాయి ప్రశాంతనిలయం రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. ఈ ట్రైన్ కోచ్ కాంపోజిషన్ విషయానికి వస్తే ఒక ఫస్ట్ కమ్ సెకండ్ ఏసీ, అలాగే సెకండ్ ఏసీ ఒకటి, అలాగే ఒక థర్డ్ ఏసీ, 13 స్లీపర్ కోచ్లు, 5 జనరల్ కోచ్లు, 2 SLR, మొత్తం 22 ICF కోచ్లు అయితే ఉంటాయి. ఇంతేకాదు మనకి మరొక ట్రైన్ కూడా సౌత్ వెస్ట్రన్ రైల్వే నడుపుతోంది. Train number 0741307414 Secunderabad Bengaluru cantonment Secunderabad special express. ఈ ట్రైన్ మనకి సికింద్రాబాద్ నుంచి బెంగళూరు కంటోన్మెంట్ వెళ్ళేటప్పుడు నవంబర్ 22వ తేదీన, బెంగళూరు కంటోన్మెంట్ నుంచి సికింద్రాబాద్ వెళ్ళేటప్పుడు నవంబర్ 24వ తేదీన అయితే ఉంటుంది. ఇక టైమింగ్స్ విషయానికి వస్తే ఈ ట్రైన్ మనకి సికింద్రాబాద్లో సాయంత్రం 6:05 బయలుదేరుతుంది. బెంగళూరు కంటోన్మెంట్కి మరుసటి రోజు ఉదయం 10:45 చేరుకుంటుంది. తిరిగి బెంగళూరు కంటోన్మెంట్లో సాయంత్రం 5 గంటలకు బయలుదేరి సికింద్రాబాద్కి మరుసటి రోజు ఉదయం 7:45 అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ అలాగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ మనకి లింగంపల్లి, వికారాబాద్, తాండూరు, సేడం, యాదగిరి, కృష్ణా, రాయచూర్, మంత్రాలయం రోడ్, ఆదోని, గుంతకల్, అనంతపూర్, ధర్మవరం, శ్రీ సత్యసాయి ప్రశాంతనిలయం రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. ఈ ట్రైన్ కోచ్ కాంపోజిషన్ విషయానికి వస్తే 2 సెకండ్ ఏసీ, 4 థర్డ్ ఏసీ, 13 sleeper, 3 general, 2 SLR, మొత్తం 24 ICF కోచ్లు అయితే ఉంటాయి. సో విజయవాడ యలహంక విజయవాడ ఎక్స్ప్రెస్ అలాగే సికింద్రాబాద్ బెంగళూరు కంటోన్మెంట్ సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ రెండు కూడా మనకి వన్ ట్రిప్ మాత్రమే ఉంటుందన్నమాట. అంటే పోయేటప్పుడు ఒకసారి, వచ్చేటప్పుడు ఒకసారి మాత్రమే ఉంటుంది. ఇదంతా మనకి శ్రీ సత్యసాయిబాబా గారి యొక్క 100వ పుట్టినరోజు సందర్భంగా రన్ చేస్తున్న స్పెషల్ ట్రైన్స్. ఈ ట్రైన్స్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.